మామయ్య అన్న పిలుపు మా ఇంట ముద్దులకు పొద్దు పొడుపు, కమ్మగా పాడన కంటి పాప, జోల కానుకే ఇవ్వన చెల్లికి ఉయ్యాల. ఈ పాట ఇప్పటికీ ఎప్పటికీ ప్రజల గుండెల్లో నిలిచిపోతుంది. ఈ పాటతో మన ముందుకు వచ్చిన ఈ సినిమా ముద్దుల మావయ్య. ముప్పై ఒక్క సంవత్సరాల క్రితం కోడి రామకృష్ణ దర్శకత్వంలో నందమూరి బాలకృష్ణ విజయశాంతి కాంబినేషన్ లో వచ్చిన ముద్దుల మావయ్య ఎంతగానో ప్రజాదరణ పొందింది. అన్న చెల్లెలి మధ్య నుండి అనుబంధాన్ని ఎంతో చక్కగా చూపించారు. బాలకృష్ణ సినీ కెరియర్ లో ఇదో మైలు రాయి అని చెప్పవచ్చు. ఈ సినిమాతోనే బాలకృష్ణకి నటరత్న అని పేరు వచ్చింది. అప్పట్లో బాలకృష్ణ దర్శకుడు, కోడి రామకృష్ణ నిర్మాత, ఎస్ గోపాల్ మంచి కాంబినేషన్ అని చెప్పవచ్చు. గోపాల్ రెడ్డి అంటే బాలకృష్ణ గుర్తొచ్చే స్థాయిలో వీరి కాంబినేషన్ లో ఎన్నో సినిమాలు వచ్చాయి. మొట్టమొదటిసారి వీరి కాంబినేషన్ లో వచ్చిన చిత్రం మంగమ్మ గారి మనవడు. తమిళ రీమేక్ గా అచ్చమైన పల్లెటూరి స్వచ్ఛతతో తెలుగు ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ చిత్రం అప్పటిదాకా ఉన్న రికార్డులన్నీ తిరగరాసి ఏడాది పాటు థియేటర్ లో ఆడిన రికార్డును సాధించింది. ఆ తర్వాత రెండు సంవత్సరాల గ్యాప్ తీసుకుని పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ముద్దుల కృష్ణయ్య సినిమా తీస్తే అది కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ముచ్చటగా మూడోసారి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వచ్చిన మువ్వ గోపాలుడు కూడా సూపర్ హిట్ అయ్యి హ్యాట్రిక్ హిట్ పేరుగా పేరు తెచ్చుకున్నారు బాలకృష్ణ, గోపాల్ రెడ్డి. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వచ్చిన ముద్దుల మావయ్య భార్గవార్ట్స్ బ్యానర్ పేరు మారు మోగిపోయేలాగా రికార్డుల వర్షం కురిపించింది. అన్నా చెల్లెళ్ల సెంటిమెంట్ తో ఈ సినిమా తీయడం గురించి అందరూ మాట్లాడుతున్నారు. ఈ సినిమా వెనకాల జరిగిన విషయాల గురించి తెలుసుకుందాం. బాలకృష్ణ డేట్లు ముందుగానే తీసుకున్నారు. కానీ కోడి రామకృష్ణ, గోపాల్ రెడ్డి గారి దగ్గర కథ పూర్తిగా రెడీగా లేదు. హీరో ముందు దొంగ, తర్వాత మంచివాడుగా మారతాడు. ఇది తప్ప వారి దగ్గర వేరే స్టోరీ లైన్ లేదు. రచయిత మార్తాండ్ ఆ స్టోరీ పైన కూర్చొని ఆ పాత్రతో కసరత్తులు చేసి మొత్తానికి కథ రెడీ చేశారు. అయినా వారందరిలో ఏదో అసంతృప్తి కనిపిస్తుంది. బెంగళూరు, మైసూర్ లో తొలి షెడ్యూల్ ని ప్లాన్ చేశారు. బాలకృష్ణ పక్కన హీరోయిన్ గా విజయశాంతి అనుకున్నారు. గొల్లపూడి మారుతీరావు, వై విజయ లాంటి పాత్రలు ఎంపిక కూడా జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది జూన్ పదిన చెన్నైలోని రాధాకృష్ణ స్టేడియంలో సినిమా ప్రారంభోత్సవం చేశారు. బాలకృష్ణ మీద తీసిన తొలి సన్నివేశానికి ప్రముఖ నిర్మాత దేవి వరప్రసాద్ కెమెరా ఆన్ చేశారు. గోపాల్ రెడ్డి తనయుడు భార్గవ్ రెడ్డి క్లాప్ ఇచ్చారు. తొలి షెడ్యూల్ దిగ్విజయంగా పూర్తయింది. అప్పటికి కూడా గోపాల్ రెడ్డికి ఇంకా సంతృప్తిగా అనిపించలేదు. చెన్నైలో రెండో షెడ్యూల్ ని ప్లాన్ చేశారు. సాయంత్రం ఏడున్నర అయింది. ఎంత గచి పడిచావా సినిమా చాలా బాగుంది, వెళ్దాం పదండి రెడ్డి గారు అని కో డైరెక్టర్ అడిగారు. గోపాల్ రెడ్డి, అతని సోదరుడు రంగారెడ్డి, ఇంకో కో డైరెక్టర్ కృష్ణప్రసాద్ ముగ్గురు కలిసి మౌంట్ రోడ్ లోని శాంతి థియేటర్ లో సెకండ్ షో సినిమాకి వెళ్లారు. పి వాసు దర్శకత్వంలో ప్రభు, కనక నటించిన సినిమా అది. ఇంటర్వెల్ లో గోపాల్ రెడ్డి మనసులో ఒక ఆలోచన మెదిలింది. ఈ సినిమాని తెలుగులో రీమేక్ చేస్తే బాగుంటుంది అనుకున్నారు. సినిమా పూర్తయి బయటికి రాగానే రంగారెడ్డితో రేపు ప్రింట్ ఇప్పించండి, బాలయ్య బాబుకి డైరెక్టర్ కి ఈ సినిమా చూపిద్దాము అని చెప్పారు. కోడి రామకృష్ణ, బాలకృష్ణ ఇద్దరు కూడా సినిమా చూడటానికి వచ్చారు. వారితో గోపాల్ రెడ్డి గారు, ఇప్పుడు మనం చేస్తున్న కథ మీద నాకెందుకో నమ్మకం కలగడం లేదు. మూడు సినిమాలు హిట్ కొట్టిన తర్వాత మనం చేయబోయే సినిమా మీద ప్రజలు ఎన్నో అంచనాలు ఉంటాయి. అంచనాలకు తగ్గట్టుగా ఇప్పుడు మనం చేస్తున్న సినిమా లేదేమో అని నాకు అనిపిస్తుంది. ఈ సినిమా చూడండి, ఇది మీ ఇద్దరికి నచ్చితే వెంటనే రీమేక్ హక్కులు తీసుకుందామని చెప్పారు గోపాల్ రెడ్డి. వారిద్దరూ ఆ సినిమా చూసి చాలా బాగుంది అని చెప్పారు. దానికి అప్పటి వరకు తీసిన సినిమాని పక్కకు పెట్టేసి ఈ తమిళ సినిమాకి రీమేక్ హక్కుల్ని కొనేశారు. గణేష్ పాత్రతో మార్పులు చేర్పులు చేయించారు. అన్నా చెల్లెల పాత్రకి చిన్నతనంలోని ఒక ఫ్లాష్ బ్యాక్ పెడితే బాగుంటుంది అని అనుకున్నారు. పాండియరాజన్ నటించిన ఊరై తెలియా కిటెన్ సినిమాలు చైల్డ్ ఎపిసోడ్ బాగుంది అని తెలుసుకుని వారు అనుమతితో ఆ ఎపిసోడ్ ని ఈ కథకి జత చేశారు. భార్గవ సినిమాకు మా అనే అక్షరంతో గొప్ప సెంటిమెంట్ ఉంది. అపరాధి మినహా మిగతా అన్ని సినిమాలకు మా అనే అక్షరంతోనే టైటిల్స్ పెట్టారు. ఆ సెంటిమెంట్ తోనే ఈ సినిమాకు ముద్దుల మావయ్య అని టైటిల్ పెట్టారు. హీరోతో పాటు సమానమైన ప్రాధాన్యత ఉన్న పాత్ర చెల్లెలు పాత్ర. ఆ పాత్రకి తమిళంలో హీరో సరసన నటిస్తున్న సీత అయితే బాగుంటుంది అని ఎవరో సలహా ఇచ్చారు. దానితో సీతని సంప్రదించారు. తెలుగులో పెద్ద బ్యానర్ లో వస్తున్న సినిమా అని ఆవిడ ఒప్పుకున్నారు. కానీ చెల్లెలు పాత్ర అనేసరికి కొద్దిగా నిరాశ పడ్డారు. కానీ తన ప్రాముఖ్యత ఎక్కువ అని తెలుసుకుని ఆ పాత్ర చేయడానికి అంగీకరించారు. సీత గారు ఈ సినిమాని ఎంతో ఇష్టపడి చేశారు అంటే చనిపోయిన తర్వాత వచ్చే ఒక సన్నివేశంలో ఊపిరి బిగపట్టుకుని చాలాసేపు ఉన్నారు. సీను పూర్తయిపోయాక కూడా బయటికి రాలేకపోయారు. ఆవిడని ఆ ట్రాన్స్ నుంచి బయటికి తీసుకురావడానికి కొద్దిసేపు అటు ఇటు కదల్పాల్సి వచ్చిందంట. ఆమెకు ఏమైందో అని యూనిట్ అంతా కంగారు పడిపోయారు. ఒక రోజు పూర్తిగా రెస్ట్ తీసుకుని తర్వాత రోజు షూటింగ్ చేయమని చెప్పారు. తమిళ మాతృకలో చేసిన కిట్టు మాస్టర్, అర్జున్ రంగరాజ్, ఎస్వి రంగారావు గారి మనవడు రాజ్ కిరణ్ ఇలా అనేక పాత్రలను తెలుగులో కూడా వారిని ఉంచారు. బెంగళూరు, మైసూర్ ప్యాలెస్, ఊటీ తదితర ప్రాంతాలలో అరవై శాతం షూటింగ్ చేశారు. మిగతా భాగాన్ని మద్రాసు పరిసర ప్రాంతాల్లో తీశారు. సినిమాకు తొంభై లక్షల రూపాయలు ఖర్చయింది. ఒక కోటి పది లక్షలకు ప్రీ బిజినెస్ చేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఏప్రిల్ ఏడున ముద్దుల మావయ్య రిలీజ్ అయి జయభేరి మోగించింది. అన్నా చెల్లెలి సెంటిమెంట్ సినిమాలకు ఇంత వసూలు సామర్థ్యం ఉంటుందని బాక్స్ ఆఫీస్ పండితులు నివ్వెరపోయేలా చేసింది. బాలకృష్ణకు లేడీ ఫ్యాన్స్ ని పెంచింది ఈ సినిమా. ఈ సినిమాలో బాలకృష్ణ చేత బ్రేక్ డాన్సులు కూడా చేయించారు. విజయశాంతి కూడా తనదైన స్టైల్లో విజృంభించారు. సీత తమ ఇంట్లో సొంత చెల్లెలు అని అంతగా సీతని అభిమానించారు తెలుగు ప్రేక్షకులు. కెవి మహదేవన్ గారి నేపథ్య సంగీతంతో ముద్దుల మావయ్య మరింత ప్రేక్షాదరణ పొందింది. మావయ్య అన్న పిలుపు మా ఇంట ముద్దులకు పొద్దు పొడుపు అనే పాట కొంతకాలం పాటు ఆంధ్ర అంతా మారుమోగిపోయింది. వెన్నెల కంటికి పాటల రచయితగా వెన్నెలను పంచింది ఈ చిత్రం. కోడి రామకృష్ణకి మంచి కథ దొరికితే విజయ్ విహారం చేస్తారు అనడానికి నిదర్శనం ఈ చిత్రం. చెల్లెలు పాత్ర చనిపోయినప్పుడు ఆ సన్నివేశంలో బాగా వాన కురుస్తుంది. అన్నయ్య బాలకృష్ణ కంటే ముందే మేనమామ వెళ్లి ఆ శవానికి గొడుగు పట్టాలి అని అంతగా ప్రేక్షకులను సన్నివేశాలతో మమేకం చేశారు కోడి రామకృష్ణ. ఇక నిర్మాత గోపాల్ రెడ్డి గారి గురించి చెప్పడానికి ఏమీ ఉండదు. ఇది ఆయన పదవ చిత్రం. అన్ని సూపర్ హిట్లే. విజయ్ గర్వాన్ని తలకెక్కించుకోకుండా ఎంతో జాగ్రత్తగా ఈ సినిమాని తీశారు. తెలుగు సినిమా ప్రమోషన్స్ ని కొత్త పుంతలు తొక్కించిన సినిమాగా ముద్దుల మావయ్య గురించి చెప్పుకుంటారు. విడుదలైన రోజు నుంచి బంద్ రోజు వరకు ప్రతి వారం దినపత్రికలలో వేర్వేరు రంగులతో ఒక ఫుల్ పేజీలో ప్రకటనలు చేసేవారు. అంతేకాకుండా ప్రతిరోజు మూడు పాయింట్ రెండు సెంటీమీటర్ల సైజులు బ్లాక్ అండ్ వైట్ లో ప్రకటనలు ఇచ్చారు. ఈ సినిమా ప్రకటనలు ఖర్చు పెట్టిన ఖర్చుతో ఒక చిన్న సినిమాని తీయొచ్చు. నిర్మాత అంటే కేవలం సినిమా తీయడమే కాదు, ఆ సినిమాని ప్రజాదరణ పొందేలాగా, ప్రజల నోట్లో నానేలాగా చేయడం కూడా నిర్మాత పని అని సిద్ధాంతాన్ని బాగా నమ్మేవారు గోపాల్ రెడ్డి. తొలి వారంలోనే ఈ చిత్రం ఒక కోటి పదిహేను లక్షల రూపాయలు వసూలు చేసింది. ఇరవై ఐదు రోజుల్లోని డిస్ట్రిబ్యూటర్ల లాభాల బాటలో పడ్డారు. మొత్తం నలభై ఎనిమిది కేంద్రాల్లో వంద రోజులు ఆడింది. ఎక్కువ కేంద్రాల్లో నాలుగు ఆటల్లోనూ వంద రోజులు ఆడటం అనేది ఈ సినిమాతోనే మొదలైంది. హైదరాబాద్ లోనూ వంద రోజుల పాటు ప్రదర్శితమైంది. పిఠాపురం, మిర్యాలగూడ, తాటిపాక లాంటి కేంద్రాలలో వంద రోజులు ఆడిన తొలి చిత్రంగా నిలిచిపోయింది. కర్ణాటకలోని చింతామణిలు ఎస్ఎల్డి థియేటర్ లో రోజుకి నాలుగు ఆటలతో వంద రోజులు ఆడింది. బెంగళూరు కాకుండా కర్ణాటకలోని ఒక ఊర్లో వంద రోజులు ఆడిన చిత్రంగా చరిత్ర సృష్టించింది. నెల్లూరులోని పెరేడ్ గ్రౌండ్స్ లో వంద రోజుల వేడుకను భారీ ఎత్తున చేశారు. బాలీవుడ్ ప్రముఖుడు బొకాడియా ఈ సినిమా హిందీ హక్కులను తీసుకుని హిందీలో అమితాబ్ బచ్చన్, జయప్రద కాంబినేషన్ గా ఆస్కా అర్జున్ గా రీమేక్ చేశారు. అయితే ఆయన తమిళ స్క్రీన్ ప్లే కాకుండా ముద్దుల మావయ్య స్క్రీన్ ప్లే ను అనుసరించడం విశేషం. బాలకృష్ణ తిరిగి ఎన్నో ఎన్నో హిట్స్ ఉన్నాయి. ముద్దుల మావయ్య, లారీ డ్రైవర్, రౌడీ ఇన్స్పెక్టర్, తల్లిదండ్రులు, సమరసింహారెడ్డి, నరసింహనాయుడు ఇలా ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్స్ అందించి రికార్డు సృష్టించారు బాలయ్య. జయాపజయాలను పట్టించుకోకుండా ఎప్పటికప్పుడు కొత్త ప్రయోగాలు చేసిన ఘనత బాలయ్యకి దక్కుతుంది. మాస్ హీరోగా కమర్షియల్ సినిమాలు చేస్తూ కూడా పాండురంగడు, శ్రీరామరాజ్యం లాంటి భక్తరస చిత్రాలు కూడా చేశారు బాలకృష్ణ. గౌతమిపుత్ర శాతకర్ణి వంటి చారిత్రాత్మక చిత్రాల్లో కూడా ప్రయోగం చేశారు బాలకృష్ణ. ఒకవైపు నటుడిగా సినిమా రంగంలో కొనసాగుతూనే మరోవైపు బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ కి చైర్మన్ గా వ్యవహరిస్తూ రాజకీయ రంగాలలో కూడా తన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు. అరవై ఏళ్ల జీవితంలో నలభై ఆరు సంవత్సరాలుగా సినీ ప్రయాణాన్ని కొనసాగిస్తూ ప్రేక్షకులను, తన అభిమానులను అలరిస్తూ కొనసాగుతున్నారు బాలయ్య. ఇలాగే ప్రేక్షకులకు మంచి సినిమాలు అందించాలని కోరుకుందాం.
సూపర్ స్టార్ కృష్ణ, దర్శకుడు ఎం మల్లికార్జునరావు కాంబినేషన్లో రూపొందిన పన్నెండవ సినిమా రగిలే హృదయాలు. ఈ సినిమా పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం ఆగస్టు నెల ఇరవై తొమ్మిదవ తేదీన విడుదలైంది. నిజానికి ఈ సినిమా మార్చి నెలలోనే విడుదల కావాల్సి ఉంది. కానీ నిర్మాణంలో జాప్యం జరిగి ఆగస్టులో విడుదలైంది. ఈ సినిమాని నవచిత్ర ఇంటర్నేషనల్ పతాకంపై సనత్ కుమార్, నారాయణ బాబు సంయుక్తంగా నిర్మించారు. ఈ సినిమా షూటింగ్ జరుగుతున్న రోజుల్లోనే వారు ఇదే బ్యానర్పై ఎం మల్లికార్జునరావు దర్శకత్వంలో హీరో కృష్ణతో గూఢచారి వన్ వన్ సెవెన్ పేరుతో సినిమా తీయబోతున్నట్టు అప్పట్లో చిత్రసీమ పత్రికలో ఒక ప్రకటన ఇచ్చారు. ఆ పేపర్ ప్రకటనలో ఏముందంటే, గూఢచారి వన్ వన్ సెవెన్గా కృష్ణ. ప్రముఖ దర్శక నిర్మాత ఎం మల్లికార్జునరావు నవచిత్ర ఇంటర్నేషనల్ పతాకంపై కృష్ణ హీరోగా ప్రొడక్షన్ నెంబర్ వన్ చిత్రం నిర్మిస్తున్న సంగతి మా పాఠకులకు తెలుసు. ఈ చిత్రం ఇప్పటికీ రెండు షెడ్యూళ్లు పూర్తయింది. మార్చిలో విడుదలవుతుంది. గతంలో ఎం మల్లికార్జునరావు గూఢచారి వన్ వన్ సిక్స్ చిత్రానికి దర్శకత్వం వహించి ఆ చిత్రం ద్వారా మంచి పేరు గడించారు. జేమ్స్ బాండ్ చిత్రాలకు గూఢచారి వన్ వన్ సిక్స్ చిత్రం స్వాగతం పలకగా హీరో కృష్ణ ఆంధ్ర జేమ్స్ బాండ్గా నూతన చరిత్ర సృష్టించారు. కృష్ణ హీరోగా ఎం మల్లికార్జునరావు త్వరలో గూఢచారి వన్ వన్ సెవెన్ చిత్రం నిర్మించడానికి సన్నాహాలు చేస్తున్నారు. నవచిత్ర ఇంటర్నేషనల్ పతాకంపై తయారయ్యే ఈ చిత్రం జపాన్, హాంకాంగ్ మున్నగు దేశాలలో షూటింగ్ జరుగుతుంది. చిత్ర కథను బట్టి జపాన్, హాంకాంగ్ దేశాలు షూటింగ్కి ఎన్నుకున్నామని, ఆయా దేశాలతో సంప్రదింపులు పూర్తయ్యాయని, మార్చిలో షూటింగ్ ప్రారంభించి అక్టోబర్కు పూర్తి చేస్తామని దర్శకుడు ఎం మల్లికార్జునరావు తెలిపారు. హాలీవుడ్ స్థాయిలో నిర్మించే ఈ భారీ రంగుల చిత్రానికి నిర్మాతలు సనత్ కుమార్, నారాయణ బాబు. ఇదండి చిత్రసీమలో వచ్చిన ఆనాటి పేపర్ ప్రకటన. కానీ ఆ తర్వాత ఏవో తెలియని కారణాల వలన ఈ సినిమా షూటింగ్ ప్రారంభం కాకుండా ఆగిపోవడం జరిగింది. ఆ తర్వాత మరో తొమ్మిది సంవత్సరాలకు కోడి రామకృష్ణ దర్శకత్వంలో సూపర్ స్టార్ కృష్ణ హీరోగా నటించిన జేమ్స్ బాండ్ చిత్రానికి ఈ టైటిల్నే పెట్టారు. ఈ సినిమా సూపర్ హిట్ అయింది. ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సంవత్సరం ఏప్రిల్ నెల ఇరవై ఒకటో తేదీన విడుదలైంది. ఇందులో ఈనాటి సూపర్ స్టార్ మహేష్ బాబు బారులు బిగిలా ఎరగదీసేశారు.